ఇన్ని అప్పులు చేస్తా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ప్రజలకి ఏమైనా మేలు చేశాడా అని అంటే అది లేదు సూపర్ సిక్స్ లేదు సూపర్ సెవెన్ లేదు పైగా వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో అమలు అవుతా ఉన్న స్కీములన్నీ రద్దు పైగా ఫీజు రీఎంబర్స్మెంట్ దిక్కలేదు విద్యా దీవెన వసతి దీవెన గాలికి ఎగిరిపోయింది పైగా ఆరోగ్యశ్రీ గాలికి ఎగిరిపోయింది రైతులకు దిక్కు లేదు చదువుకుంటున్న పిల్లలకు దిక్కు లేదు అక్క చెల్లెమ్మలకు దిక్కు లేదు ఉద్యోగులకు దిక్కు లేదు ఉద్యోగులకు కూడా దాదాపుగా ఎన్ని వేల కోట్లు దాదాపు వేల కోట్లు బకాయిలు నాలుగు డీఏలు పెండింగ్ పిఆర్సీ లేదు ఐఆర్ లేదు సరెండర్ లీవల్ గురించి ఇంకా డిఆర్ గురించి దీని గురించి డిఆర్ దీని గురించి అసలు చెప్పాల్సి వస్తామా మరోవైపు ప్రజల మీద విపరీతంగా బాధుడే బాధుడు ఎన్నికలకు ముందేమో ఐదేళ్ల పాటు కరెంటు ఛార్జీలు పెంచను అన్నాడు ఈయనన్న మాటలు ఎన్నికలకు ముందు కరెంటు ఛార్జీలు ఐదేళ్ల పాటు పెంచిన ఈ రెండు సంవత్సరాలు కూడా గడవక ముంపే ఏకంగా ఇరవై వేల నూట ముప్పై ఐదు కోట్లు కరెంటు ఛార్జీలు బాదాడు అది పెట్టు మాస్టారు చూపి చూసారు ఎప్పుడెప్పుడు బాధినాడని అట్రూ అప్ ఛార్జీలు అంటాడు ఇంగో ఛార్జీలు అంటాడు ఇంకో ఛార్జీలు అంటాడు రకరకాల పేర్లు పెడతాడు బాధుడే బాధుడు చూసుకోండి మా ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్లు బాధుడు ఎఫ్బిపిసిఏ ట్రూఅప్ ఆర్డర్ డేటెడ్ ట్వంటీ నైన్ లెవెన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎఫ్బిపిసిఏ ట్రూ ఆఫ్ ఆర్డర్ డేటెడ్ ట్వంటీ ఫైవ్ టెన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మరో ఆరు వేల డెబ్బై రెండు కోట్లు ఎఫ్బిపిసిఏ ట్రూ ఆఫ్ ఆర్డర్ డేటెడ్ ట్వంటీ సెవెన్ నైన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మరో పద్దెనిమిది వందల అరవై మూడు కోట్లు ప్రొవిజనల్ ఎఫ్పిపిసిఏ ఛార్జెస్ డ్యూరింగ్ దిస్ ఫైనాన్షియల్ ఇయర్ పాయింట్ జీరో ఫోర్ పైసే పర్ కిలోవాటార్ ఆర్ ఎస్టిమేటెడ్ మరో రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్లు వెరసి మొత్తము ఈ ఇరవై రెండు ఈ రెండేళ్ల కాలంలోనే చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల నూట ముప్పై ఐదు కోట్ల రూపాయల ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ బాదుడే బాదుడు రిజిస్ట్రేషన్ ఛార్జీలు యాభై పర్సెంట్ పెంచిన భూములు కొనాలని అంటే షాక్ కొట్టించే పరిస్థితి గ్రామాల్లో ప్రజలు త్రాగునీటి పైన ఛార్జీలు వసూలు చేస్తూ ఉన్నారు గ్రామాలలో ప్రజలు తాగే త్రాగునీటి పైన కూడా ఛార్జీలు వసూలు చేస్తూ ఉన్నారు లేటెస్ట్గా వెహికల్స్ మీద రోడ్ సెస్ అంట అక్కడేమో జిఎస్టీ తగ్గించింది నిర్మేమో కేంద్ర ప్రభుత్వం ఏమో ఇక్కడ చూస్తే అక్కడ తగ్గింది కాస్త ఆయన రీస్టోర్ చేస్తూ రోడ్ సెస్ అంటున్నాడు కొత్తగా వెహికల్స్ రోడ్ సెస్ కట్టాలంట అక్కడ తగ్గించింది ఇక్కడ వీళ్ళు మేము అన్ని రకాల రోడ్లకు టోల్ గేట్లు పెట్టి వసూలు చేయడం ఒక వడ్డనైతే మరో రూపంలో రోడ్ సెస్ పేరిట వాహనాల మీద వడ్డిస్తూ ఉన్నారు రాష్ట్రంలో జరుగుతూ ఉంటుంది మరోవైపు రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు రావడం రాష్ట్రానికి రావాల్సిన ఖజానాకు రావాల్సిన డబ్బులు ఖజానాకు రావడంలా ఇలా జోబి లేకపోతాం అందుకనే రాష్ట్ర ఆదాయాలు తగ్గుతూ ఉన్నాయి ఇసుకా స్కామే మట్టి స్కామే సిలికా స్కామే క్వాడ్సు స్కామే లాటరైటు స్కామే రాష్ట్రంలో పెద్ద ఎత్తున గ్రామ గ్రామంలో కనిపించే విధంగా లిక్కర్ మాఫియా అధిక ధరలకు పీపీఏలు చేసుకుంటూ స్కాములు కమిషన్లు ఎక్కడ చూసినా ప్యాకేట్ క్లబ్లు ఏ ఊర్లో చూసినా రేషన్ మాఫియా ఈరోజు రాష్ట్రంలో చెప్తా ఉన్నా కింద నుంచి పైదాకా ఏ పని కావాలన్నా కూడా లంచం ముట్ట చెప్పాల్సిందే రాష్ట్రంలో పరిస్థితి ఇది మెడికల్ కాలేజీ విమర్శ ఏందండి మంచిదే కదా స్వామి ఉంది ఎవడు రావడం లేదు అని అంటే సంతోషించాల్సింది పోయి దానికి విమర్శ అంటావు నువ్వు న్యాయపోరాటంలో భాగంగా ఈరోజు నేను కోర్టులో నేను అడ్మిట్ కూడా అయింది కదా మొత్తం కోటి సంతకాలకు సంబంధించిన ప్రజల వాయిస్ను నిన్న వైఎస్ఆర్సిపి అఫీషియల్గా కోర్టు ఫైల్ చేసింది కోర్టు దాన్ని యాక్సెప్ట్ చేసింది ఆరు వారాల్లో గవర్నమెంట్ స్పందించారని చెప్పి గవర్నమెంట్కి కూడా సమన్లు పంపించింది అది కేసెస్ గోయింగ్ ద కోర్ట్ ఇది బిగ్గెస్ట్ స్కామ్ ఆఫ్ ఒక డెకేడ్ నిజంగా చెప్పాలని అంటే అసలు ఎక్కడైనా కూడా మెడికల్ కాలేజీలను కట్టినవి ఆల్మోస్ట్ అయిపోయే పరిస్థితులు ఉన్నవి సగం కట్టినవి ఎక్కడైనా కూడా ఫ్రీగా ఇవ్వడమే కాకుండా ఆ ఫ్రీగా ఇచ్చిన ఇచ్చిన దాంతో సంతృప్తి చెందక ఆ జీతాలు కూడా రెండేళ్ళ పాటు ఆ మెడికల్ కాలేజీలు నడపడానికి సంబంధించిన జీతాలు కూడా సంవత్సరానికి అరవై కోట్ల రూపాయలు రెండేళ్ళకు నూట ఇరవై కోట్లు ఒక్కొక్క కాలేజీకి అయ్యే ఖర్చు ఈయనిస్తాడంట ఎదురు వాళ్ళకు గవర్నమెంట్ ల్యాండు గవర్నమెంట్ ఆస్తి గవర్నమెంట్ బిల్డింగ్లు గవర్నమెంట్ మెడికల్ కాలేజు గవర్నమెంట్ స్టాఫు జీతాలు ఇచ్చేది గవర్నమెంటు కానీ లాభాలేమో ప్రైవేట్ వాళ్ళకంట స్కామ్ కాకపోతే ఇంకేందండి ఇది ఇటువంటి స్కాములో నిజంగా ఎవరైనా భాగస్వాములు అవుతారా అదేమో నేను మొన్న మన నాని మా నాని ప్రెస్ మీట్లో మొన్న మాట్లాడుతూ ఉన్నాడు ఫస్ట్ ఏమన్నారు కామినేని వాళ్ళు పార్టిసిపేట్ చేసినారని చెప్పి కిమ్స్ ఆ కిమ్స్ వాళ్ళు పార్టిసిపేట్ చేసినారని ఫస్ట్ టప టప డబ్బా కొట్టుకున్నారు మళ్ళీ వెంటనే కిమ్స్ వాళ్ళు మేము పార్టిసిపేట్ చేయడం లేదు ఈ స్కామ్ లో మాకు సంబంధం లేదు అని చెప్పి వాళ్ళు వెనక్కి తప్పుకున్నారు ఎనికి తప్పుకునేసరికి వీళ్ళకి ఏం చేయాలో దిక్కు తెలియాలి ఎవడో ఎల్ అయ్యేతోనూ పుల్లయ్యతోనూ డ్రైవర్లతోనూ వంట మనుషులతోనూ అప్లికేషన్లు పెట్టిస్తా ఉన్నారు పెట్టించి వాళ్ళకైనా సరే నేను ఇస్తానంటానండి అంతే కదండి సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు అటు చెప్పలేదు ఏ సెంట్రల్ గవర్నమెంట్ అలా అది మన ఛత్తీస్గఢ్లో కూడా ఛత్తీస్గఢ్లో ఎవరి ప్రభుత్వం ఉంది సెంట్రల్ బీజేపీ ప్రభుత్వమే కాసిన ఛత్తీస్గఢ్లో ఉండేది అక్కడ కూడా పదమూడు మెడికల్ కాలేజీలు కొత్తవి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు మొన్న మొన్న స్టార్ట్ చేసినారు ఛత్తీస్గఢ్లో కూడా సి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదైనా కూడా ఎప్పుడూ కూడా కొత్త మెడికల్ కాలేజీలు ఎవరైనా పెట్టాలనుకుంటే కొత్తగా మీరు పెట్టుకోండి అప్లికేషన్ మీకు ఇస్తారు అదొక పద్ధతి ఇప్పుడు కొత్తగా నువ్వు పెట్టాలనుకుంటున్నావు అనుకుంటే కొత్తగా అప్లికేషన్ పెట్టుకో వేరే చోట నువ్వంతకు నువ్వే భూములు కొనుక్కో నువ్వంతకు నువ్వే బిల్డింగులు కట్టుకో నువ్వంతకు నువ్వే అన్ని రకాలుగా అన్ని చేసుకో గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తుంది ఏది పర్మిషన్ల పరంగా అదొక పద్ధతి అది ఏ గవర్నమెంట్ అయినా సపోర్ట్ చేస్తుంది కానీ ఈ మాదిరిగా స్కాములు చేస్తూ గవర్నమెంట్ ఆల్రెడీ కట్టిన బిల్డింగులను గవర్నమెంట్ ఆల్రెడీ కట్టిన ఆస్తులను ప్రైవేట్ వాళ్ళకు ఓర్గనైజ్ ఇచ్చేసేయడము మీ జీతాలకు కూడా గవర్నమెంట్ ఇవ్వడం ఇట్లాంటి ఎవడు చేయమని చెప్పి ఏ గవర్నమెంట్ ఎప్పుడు కూడా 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 గవర్నమెంట్ దీని మీద ఖచ్చితంగా వీటి మీద రాయలసీమ లిఫ్ట్ అన్నది రాయలసీమ ప్రజలకే కాకుండా రాష్ట్ర ప్రజలకు ఇది నిజంగా అవసరమైన ప్రాజెక్టు రాయలసీమకు సంపూర్ణంగా నీళ్ళు అందితే గోదావరి నీళ్ళు యుటిలైజేషన్ కృష్ణా ప్రాంత కృష్ణా డెల్టా ప్రాంతానికి ఇంకా మోర్ సద్వినియోగం చేసుకోగలుగుతారు రాయలసీమకి నీళ్ళు అందకపోతే ఆ గోదావరి నుంచి వచ్చే నీళ్ళు రాయలసీమకి ఇస్తారా కృష్ణా డెల్టాకి ఇస్తారా సో ఇది రాష్ట్రానికి సంబంధించిన వెరీ ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది వీటికి సంబంధించి ఎక్కడా కూడా మనం అన్యాయం చేయడం లేదు ఎవరికి మనము మన రాష్ట్రానికి మాత్రం న్యాయం జరిగేట్టుగా మాత్రమే అడుగులు వేస్తూ ఉన్నాం ఈ అడుగులు వేసేది చంద్రబాబు నాయుడు లాంటి అన్యాయమైన వ్యక్తి అడ్డుకునే కార్యక్రమం ఏదైనా ఉంటే స్వా తన స్వార్థంతో తన స్వార్థం కోసం అడ్డుకుంటే అడ్డుకోవచ్చేమో కానీ అది ఓన్లీ టెంపరీ ఖచ్చితంగా దీని మీద కూడా ఉద్యమాలు జరుగుతాయి ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి మేము వచ్చిన తర్వాత వాయువేగంతో ఈ ప్రాజెక్ట్ కూడా పూర్తి చేస్తాం టీడీపీ నువ్వే పేరు చెప్పాల బాబా కొత్త పేరు ఏదన్నా ఇంకా దేశం పేర్లు ఏదైనా ఉంటే చెప్పు సుమాలియా కన్నా అదే సౌత్ సుడాన్ అంట మాలోకి